మత్తు పదార్థాలకు బానిసగా మారి నేటి యువత తమ విలువైన జీవితాలను చిత్తశుద్ధి చేసుకోవాలని, డ్రగ్స్పై కఠిన వైఖరి అవలంబించాలని మెట్పల్లి senior civil judge D Nageswararao తెలిపారు. గురువారం మండల లీగల్ సర్వీసెస్ కమిటీ మెట్పల్లి ఆధ్వర్యంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వివిధ రకాల మాదక ద్రవ్యాలు విద్యార్థులకు అందుబాటులోకి రావడం దురదృష్టకరమని తెలిపారు. అనంతరం పోలీస్ శాఖ రూపొందించిన వివిధ నినాదాలు గల పోస్టర్ని ఆయన ఆవిష్కరణ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మెట్పల్లి D S P Atluri Ramulu, C I Anil Kumar, excise C I Vinod Kumar, S I Kiran Kumar, మండల విద్యాధికారి మేకల చంద్రశేఖర్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంతి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా దుకాణాలు కానీ ఏమైనా ఉన్నప్పుడు అక్కడి నుంచి ఏమన్నా ఈ గాంజాకి సంబంధించి ఏమన్నా అమ్ముతున్నారా, ఈ గాంజాకి సంబంధించి ఎవరైనా వచ్చి కొత్త వాళ్ళు కానీ లేకుంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళు కానీ కొంతమందికి వాళ్ళకు ఎవరికైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి అమ్ముతున్నారా దాంట్లో మీరందరూ కూడా నిఘా పెట్టాలి. నిఘా పెట్టి మీ టీచర్స్ కూడా తెలియపరచాలి ఒకవేళ అటువంటి ఉన్నది అనుకుంటే. మీరు బాహాటంగా ఒకవేళ అంటే ఆ తోటి విద్యార్థులు మీరు ఏమైనా గొడవ పడతారనే ఉద్దేశంతో మీరు చెప్పకపోవచ్చు, అట్లా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ మీ టీచర్స్ ఎవరైతే మీ దగ్గర ఉంటారో టీచర్స్ కి చెప్పాలా, ఇక్కడ మన దగ్గర ఇంకా అమ్ముతున్నట్టు నాకు అనుమానం వస్తుంది. ఒకవేళ అట్లా కూడా కాని పక్షంలో ఇంటి దగ్గర మీ అమ్మ నాన్నకు వాళ్ళకు కూడా మా దగ్గర ఇట్లా స్కూల్ ఉంది, స్కూల్ దగ్గర ఒక ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్ దగ్గర ఈ రకంగా అమ్ముతున్నారని అట్లా తెలియవచ్చు, దాన్ని నివారించడానికి ఉపయోగపడాలా. అదేవిధంగా మీరు కూడా ఎవరైతే విద్యార్థులు ఉంటారో మీరు కూడా దీంతో ఎంత నష్టాలు ఉన్నాయో కూడా మీరు అర్థం చేసుకోవాలి. దాన్ని అమ్మినంత మాత్రాన పట్టుకున్నంత మాత్రాన ఒకసారి కేసు అయిపోతే మళ్ళీ దాన్ని బయట వచ్చిన తర్వాత బాగా హాయిగా ఉండొచ్చని అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఉండదు అట్లా. ఒకసారి దానికి దాంట్లో కేసులు అయిపోతే మీకు హయ్యర్ ఎడ్యుకేషన్ రాదు, ఈ దేశంలో ఉద్యోగాలు రాదు, మీ పాస్పోర్ట్ కూడా రాదు. అంటే మీ చదువు కూడా పెద్ద అంత కూడా లేదు. అందుకని గంజాయికి సంబంధించి ఎవరు కూడా దాన్ని అంటకూడదు, తాగకూడదు, ముట్టకూడదు, అమ్మకూడదు.
ఆర్టికల్ ట్వంటీ వన్ తెలుసా? రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ ట్వంటీ వన్ అని ఉంది. మరి అందరూ వెళ్తున్నారా? ఈ డ్రగ్ విషయాన్ని పక్కన పెడితే కొన్ని విషయాలు మనకి పిల్లలు ఇక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి రెండు మూడు చట్టాల గురించి వస్తా చెప్పాలని అనిపిస్తుంది. ఈ పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు, మగ పిల్లలు నాకు తెలుసు, డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫాదర్ బండినో ఏదో స్కూటీనో డ్రైవింగ్ చేయడం అనేది, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం అనేది చట్టరీత్యా నేరం. నాకు తెలుసు, మేము ఎన్నో కేసులు డీల్ చేస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లగాడు, ఎయిత్ క్లాస్ చదివే అబ్బాయి, వాళ్ళ డాడీ బైక్ ఇంట్లో కీ అక్కడ పెడితే తీసేసుకొని స్టార్ట్ చేసి బయటకు వెళ్ళి పెద్ద యాక్సిడెంట్ చేసి ఒక అతని చావుకు కారణమయ్యాడు.
మనకి ఆపద ఎటు నుంచి వస్తుందో తెలియదు, ఇట్లనే వస్తుందని కాదు. ఎప్పుడైతే మనకి ఎలిజిబుల్ లేకుండా డ్రైవింగ్ చేయడం అనేది చేస్తే మీ జీవితాలుతో పాటుగా పక్క వాళ్ళ జీవితాలు కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడైతే మీరు డ్రైవింగ్ లైసెన్స్ రాకముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ నాకు తెలిసి అందరూ వాడుతున్నారు. ఆ మొబైల్ ఫోన్ చాలా చాలా డేంజర్, ఈ డ్రగ్స్ కంటే డేంజర్. ఆ మొబైల్లో చిన్న చిన్న విషయాలు షేర్ చేసుకోవడము, సోషల్ మీడియాలో మనం ముందుకెళ్ళి దాంట్లో మనము కామెంట్స్ పెట్టడము, లేదా మనము అప్లోడ్ చేయడము ఫోటోగ్రాఫ్స్, అది మీకు తెలియదు దాని యొక్క ఇంపాక్ట్. ఎప్పుడైతే మనము తెలిసిన తర్వాత మనం సరిదిద్దుకోలేని తప్పు చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి దయచేసి పిల్లలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మొబైల్ ఫోన్ యూజ్ చేయకండి. ఒకవేళ యూజ్ చేసినా మంచి
డ్రగ్ గురించి ప్రత్యేకమైన సమావేశం కాబట్టి డ్రగ్స్ వాడకము, దాని యొక్క వినియోగంలో మనం ఎంత కఠినంగా ఉండాలనే విషయంలో పోలీసు వారు మేము మీటింగ్స్ లో మాట్లాడుకున్నప్పుడు కొన్ని ప్రాంతాలను గుర్తించడం జరిగింది. మన అక్కడ మేము ఎక్కువ మంది పోలీస్ సిబ్బంది ఉంటారు. అక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పర్యవేక్షణ ఉంటుంది. ఆ పర్యవేక్షణలో భాగంగా ఆ ఇంపార్ట్ అక్కడ ఉన్న ప్లేసెస్ ని ఐడెంటిఫై చేస్తాము. ఆ ఐడెంటిఫై చేసిన ప్లేసుల్లో ఎక్కడైతే ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయో ఇమ్మీడియట్ గా అక్కడ పోలీస్ ఫోర్స్ రంగంలో దిగుతుంది, వారికి శిక్ష పడేటట్టు చేస్తుంది. ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష ఇంపోజ్ చేయడం జరుగుతుంది. రెండవ మహమ్మారి మొబైల్ ఫోన్. మొబైల్ ఫోన్ అందరి పిల్లలు, ఇక్కడ ఉన్న అందరి పిల్లలు నాకు తెలుసు, అందరూ వాడుతున్నారు. ఆ మొబైల్ ఫోన్ చాలా చాలా డేంజర్, ఈ డ్రగ్స్ కంటే డేంజర్. ఆ మొబైల్లో చిన్న చిన్న విషయాలు షేర్ చేసుకోవడము, సోషల్ మీడియాలో మనము ముందుకెళ్ళి దాంట్లో మనము కామెంట్స్ పెట్టడము, లేదా మనము అప్లోడ్ చేయడము ఫోటోగ్రాఫ్స్, అది మీకు తెలియదు దాని యొక్క ఇంపాక్ట్.
ఎప్పుడైతే మనము తెలిసిన తర్వాత మళ్ళీ సరిదిద్దుకోలేని తప్పు చేసిన వాళ్ళు అంటాం. దయచేసి దయచేసి పిల్లలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మొబైల్ ఫోను యూజ్ చేయకండి. ఒకవేళ యూజ్ చేసినా మంచికి యూజ్ చేయండి. మీ ఉన్నతికి, చదువుకోవడానికి, చదువు ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగించుకోండి తప్ప వాట్సాప్ లో మెసేజ్ పెట్టడానికి, ఫేస్బుక్ లో మెసేజ్ పెట్టడానికి, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేయడానికి వాటిని ఉపయోగించద్దు. ఎందుకంటే మీకు మంచి కెరీర్ ఉంది. ఏదన్నా కేసు మన మీద పడితే రేపు మనకి ఎటువంటి ఉద్యోగము రాకుండా అయిపోతుంది. దయచేసి ఇది గమనిస్తారని ఆశిస్తూ, ఇంత పెద్ద ప్రోగ్రామ్ ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి పోలీస్ యంత్రాంగానికి, మా మెట్పల్లి బార్ మెంబర్స్ అందరికీ, ముఖ్యంగా మా మండల్ legal services authority staff, court సిబ్బందికి, మరి ముఖ్యంగా ఇంతమంది పిల్లల్ని చక్కగా గ్యాదర్ చేసినటువంటి మెంటర్స్ అందరికీ పేరు పేరున పేరు పేరున నమస్కారం.
దూరం పోయి తీసుకోండి.